గజ్వేల్ లో BRS MP అభ్యర్థి ప్రచారం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన మెదక్ టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి. బస్టాండు ప్రాంగణం, సమీకృత మార్కెట్, దుకాణాలు తదితర ప్రాంతాల్లో స్థానిక నాయకులతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ, అధికారిగా పనిచేసిన ప్రాంతం నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశం దక్కడం గొప్ప విషయం అన్నారు. ఎంపీగా ఆశీర్వదించి పార్లమెంటుకు పంపిస్తే మెదక్ అభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పారు. మెదక్ పార్లమెంటు పరిధి ప్రజల రుణం తీర్చుకునేందుకు తన ఉమ్మడి కుటుంబ ఆస్తి నుండి 100 కోట్ల రూపాయలతో ట్రస్ట్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ నుంచి నిలకడ లేని మనిషి, బీజేపీ నుంచి ప్రగల్భాలు పలికే వ్యక్తి పోటీ చేస్తున్నారని జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేయాలన్నారు.
అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమం ఏదైతే గౌరవనీయులు కేసీఆర్ గారు ఇవాళ మొట్టమొదటిసారిగా తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను నిలబెట్టి గట్టి పునాదులేసి అభివృద్ధి సంక్షేమాన్ని ఏదైతే ఇచ్చిండో దాన్ని మాయమాటలు చెప్పి బాండ్ పేపర్లు ఇచ్చి ఇంటింట్లా మోసం చేసి ప్రతి కుటుంబాన్ని ప్రతి ఓటర్ని మోసం చేసి ఇవాళ కాంగ్రెస్ అడ్డదారిన మోసగించి ఇవాళ పాలనలోకి వచ్చింది. మరి అడ్డదారిన వచ్చిన కాంగ్రెస్
మల్లేశ్వరు కాదు, ఇప్పుడే ఎలక్షన్ పెట్టరు, ఇప్పుడే తెలంగాణ.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
3 నెలల పొలాలన్నీ ఎండిపోయినాయి, కరెంట్ అయిపోయింది. ఈ ఫ్రీ బస్ అనేది పెట్టి చచ్చిపోతున్నారు. కింద వస్తుండు, మీద వస్తుండు.
ఇంకోటి
పింఛను 3000 ఇస్తా, 4000 ఇస్తా అన్నాడు. 3 నెలలు అయిపోయింది, అది పోయింది. ముసలి కరువు పైసలు ఇవి అవి అన్నాడు, అవి పోయినాయి. ఊరేసుకుని పోతురు. కరువు పైసలు మాపైది అని ఇది వరకు మాపు కాలే.
కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి ఇస్తారా?
కళ్యాణ లక్ష్మి ఎప్పుడో తెంకపోయింది. తులం బంగారం అన్నాడు, అది పోయింది. మల్లేశ్వరు కాదు, ఇప్పుడే ఎలక్షన్ పెట్టరు, ఇప్పుడే తెలంగాణ.
ఇప్పుడే కేసీఆర్ గారు అంతే కదా,
అవు, ఇప్పుడే కేసీఆర్. ఇది 5 సంవత్సరాలు అనవసరంగా పెట్టింది. ఇప్పుడు మోసపోయినమా?
మోసపోయినాం.
మోసపోయాం మరి మరి మోసపోయాం.
బాండ్ పేపర్లు ఇస్తారా?
అది కూడా కాదే, అది కూడా కాదు, మిషన్లు పెట్టిట్లా తెలియక మోసపోయారు.
బాండ్ పేపర్లు ఇస్తారా? అంతే కదా.
అవు,
ఇప్పుడు కాంతం కారు ఉత్తాలి, దేనికి ఉత్తాలి?
కారు కొత్తాలే ఖచ్చితంగా కారు అంతే.
కారుకే ఉత్తాలి, అంతే. రైట్.
ఇంకెందుకు మా ఇంట్లో ఫోటోనే పెట్టింది కేసీఆర్ సార్ ఫోటో.
ఈ సార్కే వేస్తా మేము ప్రతి ఇంకా చెప్తా సార్, నేను చెప్తా, మంచిగా చెప్తా.
చెప్పాలి, చెప్పాలి. Thank you.
మా బతుకుదేరు పెట్టిందే కేసీఆర్ సార్, మాకు అన్నం పెట్టిందే కేసీఆర్ సార్.
కారుకి వేస్తావా గుర్తు? కారు గుర్తు.
సార్కే వేస్తా, సార్కే వేస్తా, మా సార్కే వేస్తా.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈ మార్కెట్ కట్టినారు, బతుకుతున్నాం మేము. మా గజ్వేల్ మొత్తం మొత్తం ఎంత చుట్టుమట్టలు అందరికి చెప్తా.